కృపా సత్య సంపూర్ణుడైన మా యేసు ప్రభా, నీ ఘనమైన బలమైన నామమును బట్టి స్తోత్రాలు. నిరంతరము మీరు స్తుతి పొందదగిన దేవుడు. ఉదయకాలం నుండి సాయంకాలం వరకు తండ్రి మిమ్మను స్తుతించి మహింపరచటానికి మీరే కృప చూపెట్టారు. ఎనలేని మీ భాగ్యము మా అందరి మీద కుమ్మరించారు. తండ్రి, మీరెంతైనా నమ్మదగిన దేవుడు. మీ నమ్మకత్వాన్ని బట్టి మిమ్మల్ని మహిమపరుస్తున్నాం. మనుషులమైన మా పట్ల చూపెడుతున్న మీ నమ్మకం ఎంతో గొప్పది. మేమే మీ పట్ల నమ్మకంగా లేము. నేను కూడా తండ్రి మీ ఎదుట మేము నమ్మకంగా జీవిస్తే నీ వాక్యం సెలవిస్తుంది, నా వద్ద నివసించుటకు దేశంలో నమ్మకస్తులైన వారి కొరకు చూస్తున్నానని. దేవుని బిడ్డలుగా మీ ఎదుట మేము నమ్మకంగా, నేను నమ్మకంగా జీవించటానికి కృప దయచేయి. యేసు ప్రభువు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్, ఆమెన్. రెండవ దినవృత్తాంతాల గ్రంథం 12వ అధ్యాయం 8వ వచనం. ఆగస్టు మాసం 18, 2025 సోమవారం. ప్రియులారా, ఐగుప్తు రాజైన షీషకు యెరూషలేము మీదికి వచ్చి యెహోవా మందిరపు బొక్కసములన్నిటినీ, రాజనగరులోని బొక్కసములన్నింటినీ దోచుకొని సొలొమోను చేయించిన బంగారపు డాళ్లను తీసుకొని పోయాడు. ప్రియులారా, గమనించాలి. సొలొమోను చేయించినటువంటి బంగారపు డాళ్లను యెహోవా మందిరపు బొక్కసములన్నిటిలో, రాజనగరులోని బొక్కసములన్నింటిలో దోచుకున్నాడు. అంటే ఇప్పుడు సొలొమోను గారి కాలం నుండి కూడబెట్టిన బంగారము, వెండి, రాగి ఆ బొక్కసములలో ఉన్నదంతా కూడా దోచుకొని వెళ్ళిపోయాడు. ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితి! ప్రియులారా, ఆలోచించాలి. షీషకు యెరూషలేము మీద యెహోవా మందిరపు బొక్కసములు, రాజనగరులోని బొక్కసములన్నిటినీ దోచుకొని సొలొమోను చేయించిన బంగారు డాళ్లను కూడా తీసుకొని వెళ్ళిపోయాడు. వాటికి బదులుగా రాజైన రెహబాము ఇత్తడి డాళ్లను చేయించి వాటిని రాజు నగరు యొక్క ద్వారమును కాయనటువంటి సేవకుల యొక్క అధిపతులకు అప్పగించాడు.
బొక్కసములలో బంగారం పోయాది. ఇప్పుడు రెహబాము ఇత్తడి డాళ్లను తయారు చేయించి, ఆ ఇత్తడి డాళ్లను చేయించి అతడు రాజు నగరి యొక్క ద్వారమును కాయునటువంటి సేవకుల యొక్క అధిపతులకు అప్పగించాడు. ఇత్తడి డాళ్ళు అంటే రాజు నగరును కాపాడటానికి కావలి కాసే వారికి ఇత్తడి డాళ్లను చేయించి ఇచ్చాడు. మందిరాన్ని కాపు కాసే దానికి లేదు. మందిరంలో బొక్కసం అంతా పోయాది. రాజనగర్లో బొక్కసం అంతా పోయాది. ఇప్పుడు ఇత్తడి డాళ్ళు, బంగారు డాళ్ళు పోయాయి. ఇత్తడి డాళ్ళు ఈరోజున దేవుని పిల్లలు గమనించాలి. మన కుటుంబాల్లో కూడా, మన సంఘాల్లో కూడా బంగారు డాళ్ళు పోయాయి. పరిశుద్ధమైన కాపుదల, బంగారము పరిశుద్ధతకు సూచన. డాలు శత్రువు విసిరేటటువంటి అగ్ని బాణములు ఆపటానికి డాళ్లను ఉపయోగిస్తాం. ఎఫెసీ పత్రికలో ఆ రీతిగా చెప్పబడింది. బంగారము పరిశుద్ధతకు సూచన. పరిశుద్ధమైనటువంటి కాపుదలనిచ్చే డాళ్ళు లేవు. ఇప్పుడు ఇత్తడి డాళ్ళు అంటే డూప్లికేట్. ఈ రోజున సంఘాలలో కానీ కుటుంబాలలో కానీ పరిశుద్ధుడైన దేవుని కాపుదల ప్రక్కకి వెళ్ళిపోయాది. డూప్లికేట్. వాళ్ళంతకు వాళ్ళు కొన్ని భద్రతలు కాపుదలను చేయించుకుంటూ ఉన్నారు. రాజనగరును కాచేటటువంటి ఆ పనివారికి ప్రియులరా ఆ అధిపతులకు అప్పగించాడు ఇత్తడి డాళ్ళు చేయించి. ఒకవేళ పరిశుద్ధుడైన దేవుని కాపుదల నీకుందా? ఇత్తడి కాపుదల. దేవునికి ప్రతిగా చాలామంది దైవ సేవకులు లేచారు. వీళ్ళందరూ కూడా ఇత్తడి డాళ్ళు. మేము ప్రార్థిస్తే, మేము ప్రకటిస్తే మాయంత గొప్పవారు లేరు, మేము చేయి వేస్తే. ఈ రీతిగా ఇత్తడి డాళ్ళు చాలామంది చేయించుకుంటూ ఉన్నారు. వారు కూడా అధిపతులే. రాజు నగరును కాయటానికి రారాజు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారి యొక్క నగరు పరలోకాన్ని కాయటానికి ఈ రోజున బంగారు డాళ్ళు లేవు, ఇత్తడి డాళ్ళు ఉన్నాయి. నీవు ఇత్తడి డాలువా, బంగారపు డాలువా?
నీ దగ్గరున్న కాపుదల బంగారము పరిశుద్ధ దేవుడైన యేసుప్రభుల వారి కాపుదల. ఆయన నీకు డాలును కేడెమునై ఉన్నాడా, లేక డూప్లికేట్? నీ అంతటి నీవే నన్ను నేను కాసుకుంటాను, నేను అనేకుల్ని కాస్తాను, మా సంఘాన్ని కాస్తాను, ఈ దేశాన్ని కాస్తాను, ఊరుని కాస్తానని చెప్పుకునే ప్రగల్భాలు కలిగిన ఇత్తడి డాలువ ఆలోచన చేయాలి. ఈ రీతిగా ఈ రోజున రాజు నగరును కాయటానికి ఇత్తడి డాలు చేత పట్టుకుని నిలబడ్డారు. రాజా నగరు అంటే పరలోకం కదా ప్రియులారా. ఈ రోజున బైబిల్ సెలవిస్తుంది, పరలోక రాజ్యము మీ మధ్యనే ఉంది. పరలోక రాజ్యము భోజనము పానము కాదు, నీతి, సమాధానము, పరిశుద్ధాత్మయందలి ఆనందమని వాక్యము సెలవిస్తుంది. ఈ రోజున పరలోక రాజ్యం ఎక్కడో కాదు, దేవుని సంఘమే, నీ కుటుంబమే. ఎక్కడ నీతి, సమాధానం, పరిశుద్ధాత్మయందలి ఆనందాలు ఉంటాయో. నీతి తండ్రి అయిన దేవుడు, కుమారుడు, పరిశుద్ధాత్మ, సమాధానము, ఇవన్నీ కూడాను ఈ మూడు కూడా కొన్ని కుటుంబాల్లో ఉన్నాయి. ఉంటే అది పరిశుద్ధమైన డాలని అర్థం. కొన్ని కుటుంబాలలో ఇవి లేవు. చాలామంది వీరిని విసర్జించి వారే మేము గొప్పవారు అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటారు. దయచేసి అటువంటి కాపుదల నిన్ను నీవు కాచుకోలేవు, నీవు ఎవరిని కూడా కాపాడను లేవు. మనల్ని కాపాడవలసిన వారు యేసు ప్రభుల వారు. ఆ కృపగల దేవుడే, పరిశుద్ధాత్మ దేవుడే. ఆయన లేకపోతే ప్రయోజనం లేదు, ఆయన లేకపోతే ప్రయోజనమే లేదు. కాబట్టి ఈరోజు నాకు ఆ పరిశుద్ధమైన బంగారపు డాళ్ళు అవసరమై ఉన్నాయి. అవి సొలొమోను చేయించి పెట్టినవి. అనగా పరమ సొలొమోనైన యేసు ప్రభుల వారు ఆయన కాపుదల బంగారంవి, పరిశుద్ధమైనవి. దేవుని పిల్లలు, నీ కుటుంబంలో ఎవరి కాపుదల ఉంది? నీవు పనిచేసే స్థలంలో ఎవరి కాపుదల ఉంది? నీ గ్రామంలో నీకు ఎవరి కాపుదల ఉంది? సంఘమా మీరు ఆలోచించాలి, కుటుంబమా మీరు ఆలోచించాలి. బంగారపు డాలు లేకపోతే ఇత్తడి డాళ్లను చేయించుకున్నారా? ఇత్తడి డాళ్ళు బంగారం.
కంటే బాగా మెరుస్తాయి, అయితే విలువలు వేరు కదా. ఈరోజు చాలామంది మెరుస్తున్నటువంటి సేవకులు ఉన్నారు, తళతళ తళతళ మెరిచిపోయేవారు. వారు కాదు కావాల్సింది, పరిశుద్ధుడైన దేవుని కాపుదల నాకు అవసరం, నా కుటుంబానికి, నేను పనిచేస్తున్నటువంటి ఆయన సంఘానికి అవసరం. అందుకు బైబిల్ సెలవిస్తారు, యెహోవా మిమ్మను కాపాడని ఎడల మనము కాపాడుకోవటానికి ఎంత ప్రయత్నం చేసినా వ్యర్థమైపోతుంది కదా. ఎవరి ద్వారా కాపాడుకుంటాం, ఎలాగ కాపాడుకుంటాం? కాబట్టి దేవుని పిల్లలుగా ఈ ఉదయకాలమందు ప్రభువా, పరమ సొలొమోనైన మీరు చేయించిన బంగారు డాళ్ళు నాకు కాపుదల కలిగి ఉండాలి. పరిశుద్ధుడైన దేవ, మీ కాపుదల అవసరం. ఇత్తడి డాళ్ళు బోలెడన్ని ఉన్నాయి ప్రభువా, అవి ప్రయోజనం లేదయ్యా, దానివల్ల ఉపయోగం లేదు. ఎంతోమంది డూప్లికేట్ సేవకులు ఉంటున్నారు. వారిని నేను ఆశ్రయించాను, నష్టపోయాను. ఆ రీతిగా కాకుండా బంగారపు డాళ్ల కాపుదల మా అందరికీ దయచేయమని యేసు ప్రభు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్, ఆమెన్.